ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండు మృతులైన వారు మొదట లేతురు. తలలు వంచుకుందాం ప్రియులారా, దైవ సహాయం కొరకైనా ప్రార్థన చేసుకుందాం. మా ప్రాణములకు అతి ప్రియుడైన మా ప్రభువా, మా ఎల్లరి నీతికి ఆధారమైన వాడా, నీకు స్తోత్రాలు. నీ సన్నిధి మా మధ్య ఉంచి దేవా ఇంతవరకు మీరు నడిపించినందుకు నీ కృతజ్ఞతలు. నీ సముఖమునందు దీనుడును అల్పుడును సామర్థ్యము లేని వాడు నిలువబడుచున్నాను. నా నోట నీ వాక్శక్తి ఉంచి నీ బోరగా మలుచుకోమని ప్రార్థిస్తున్నా. భిన్నమైన తత్వము కలిగిన వారు, వివిధ వయస్సుకు చెందినవారు, ఆయా దృక్పథాలతో దేవా నీ సన్నిధానానికి చేరవచ్చిన ప్రతి ఒక్కొక్కరిని దృష్టించండి. ఏ కుమారునికి, ఏ కుమార్తెకి, ఏ గొర్రెకి ఏది కావాలో దేవా దాన్ని మీరు బయలుపరిచి విరివిగా వడ్డించండి. పరిశుద్ధాత్మ ద్వారా నీ వాక్కులు మాకు ప్రబోధించండి. నీ మాటల చేత మా ప్రాణాత్మల దేవా తెప్పరిల్లబడ్డానికి, నీ మాటల చేత నీ వాక్కుల చేత మా జీవితాలు బలపరచబడ్డానికి సహాయతను దయచేయండి. ఎక్కడ జారిపోతున్నామో ప్రభు, ఎక్కడ మా జీవిత అడుగులు తప్పుడడుగులు వేస్తున్నామో, మా లోపాలను దేవా నీకు ఆయాసకరమైనవి ఏవైనా మా జీవితంలో ఉంటే అవి ఇప్పుడే ఈ దినమంది సరిచేయబడడానికి, క్రమపరచబడడానికి కావలసిన నడిపింపు మా గొప్ప బోధకుడైన పరిశుద్ధాత్మ ద్వారా మీరే ప్రబోధించండి. దీనిని స్వామి నీ సిలువ చాటును మరుగుపరిచి కేవలము నీ బూరగా మలుచుకొని నడిపించమని జీవముగల యేసు నామములో ప్రార్థన వేడుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ ఫిబ్రవరి మాసములో దేవదేవుని మరో పర్యాయం మనం ఘనపరచుటకు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప ధన్యత బట్టి మనం దేవునికి ఎంతగానో కృతజ్ఞులమై ఉండి ఉన్నాము. పోయిన వారం కాకుండా అంతకు ముందు ఆదివారపు ఆరాధనలో ఇదే లేఖనాన్ని తీసుకుని ఒక మాట మనం ధ్యానించుకుని ఉన్నాము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరుతోనూ పరలోకము నుండి ప్రభువు దిగవచ్చును అని. అంటే మధ్యాకాశంలోనికి వచ్చి ప్రభువారు దేవుని బూర ఊదగా దాని వలన కలిగే ఆ ప్రతిఫలాలు ఈ భూమి మీద ఏం జరుగుతుంది, ఆయన బూర ఊదినప్పుడు ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయి అన్న విషయాలు మనం ధ్యానించుకున్నాం. దాదాపు మూడు విషయాలు చెప్పుకుని ఉన్నాము. ఎవరైనా చెప్పగలరా? మొదటిది పరిశుద్ధాత్ముడు వెడలిపోవడం. రెండవది రెండవది, పరిశుద్ధాత్ముడు వెడలిపోతూ ఉండగానే సంఘము కూడా ఎత్తబడుతుంది. నిద్రించిన పరిశుద్ధులు బ్రతికి ఉండి చలిస్తూ ప్రాణముతో జీవిస్తున్నటువంటి సజీవులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ రాప్చర్లో ఎత్తబడతారని. మూడవది, కృపాయుగము అంతమవుతుందనే విషయాన్ని చెప్పుకున్నాం. నాలుగవది, ఇశ్రాయేలీయులు స్వదేశమునకు తిరిగి వస్తారనే విషయాన్ని ధ్యానించుకోవడం జరిగి ఉన్నది. ప్రభునందు ప్రియ దేవుని సంగమా, ఆ వాక్యాన్ని ధ్యానించడానికి ముందుగా ఆ దినమందు కొన్ని విషయాలు చెప్పుకుని ఉన్నాం. రాకడ అనేది మన జీవితంలో తెలియాలంటే ఆ రాకడ యొక్క ప్రక్రియను గురించి మనకు అవగాహన ఉండాలని. అవి రెండు దశలుగా ఉంటాయని. ఒకటి రహస్యంగా జరిగే ప్రక్రియ, అనగా మధ్యాకాశంలోనికి వచ్చి ప్రభు అయిన యేసు బోర ఊదినప్పుడు కేవలము నిద్రించిన పరిశుద్ధులకి, బ్రతికి ఉన్నటువంటి సజీవులుగా నిలిచి ఉన్నటువంటి పరిశుద్ధులకు మాత్రమే ఆ బోర శబ్దము వినబడుతుంది. ఇది రహస్యంగా జరిగిన ప్రక్రియ. ఆ తర్వాత వివిధ లోకాల గురించి మనం తెలుసుకోవాలని మనం చెప్పుకుని ప్రియులారా, పాతాళ లోకము, భూలోకము, పరలోకం అనే విషయాల గురించి మనకు అవగాహన ఉండాలని. అంత మాత్రమే కాక నరకం అంటే ఏంటో, అందులో ఉన్నటువంటి బిలములు, అర మరియు అగాధం అంటే ఏంటో క్రైస్తవులుగా, క్రైస్తవులందరుగా ఇవి మనం ఎరిగి ఉండాలనే విషయాలు మనం ధ్యానించుకున్నాం. పిల్లరా, ఈ సమయంలో దేవుని యొక్క లేఖనాల్లో ఉన్నటువంటి కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి ఆమోసు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందాం. రాబోవు దినముల యందు క్షామము పుట్టింతును, అది అన్నపానము లేకపోవట చేత క్షామము కాక యెహోవా మాటను వినకపోవట వలన కలుగు క్షామముగా ఉండను. ఇది యెహోవా వాక్కు. ప్రభునందు ప్రియ దేవుని సంగమా, యేసు ప్రభువారు మధ్యాకాశమునకు వచ్చినప్పుడు ఆయన బూర ఊదినప్పుడు ప్రత్యేకంగా జరిగిన విషయాల గురించి మనం చెప్పుకుని ఉన్నాం. మొదటిది పరిశుద్ధాత్ముడు వెడలిపోతాడనే విషయాన్ని, రెండవది గమనించిన యెడల సంఘము ఎత్తబడడం గూర్చి, మూడవది కృపాయుగం అంతమవుతుందనేది, నాలుగవది ఇశ్రాయేలు స్వదేశానికి రావడం అనే విషయాల గురించి ప్రత్యేకంగా మనం ధ్యానించుకోవడము జరిగి ఉన్నది.
సమయంలో ఐదవ పాయింట్ మనం గమనించిన యెడల, రాకడలో ఆ రహస్యంగా జరిగిన ఈ ప్రక్రియలో జరిగేది ఏంటంటే, ప్రభువారు మధ్యాకాశంలోకి వచ్చి ఆ బూర ఊదుతూ ఉన్నప్పుడు సువార్త తలుపులు మూయబడతాయి. ఈ విషయాన్ని చెబుతూ నేను ముగించున్నాను. ఆ దినమందు మొన్న ఆదివారం, నిన్నటి ఆదివారం మందు సెమినరీ సండే జరిగినది. దానికి అనుగుణంగానే దాదాపు దైవజనులు మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో మరియు ద్వితీయోపదేశ కాండాన్ని తీస్తూ అబద్ధ బోధ గూర్చి, అబద్ధ ప్రవక్తల గూర్చి, ఆ ప్రభు యొక్క రాకడ సమయానికి ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయో, మనుషులు ఎలాంటి వాక్యాలని ఎలాంటి మాటలు వినడానికి ఇష్టపడతారన్న విషయాలు కూడా దాదాపు ఊహించిన రీతిగా దేవదేవుడు ఆ దినం మనకి బయలుపరచడం అనేది విని ఉన్నాము. సువార్త తలుపులు మూయబడ్డాం. దేవుని బోర మ్రోగిన వెంటనే సువార్త తలుపులు మూయబడతాయి. అంటే ఈనాటి కాలంలో ఎక్కడ చూసినా సువార్త విరివిగా ప్రకటింపబడుతుంది. మన చేతుల్లో మొబైల్ ఉన్నాయి. ఎవరికి నచ్చిన ప్రసంగం వారు వింటున్నారు, ఎవరికి నచ్చినది వారు చూస్తూ ఉన్నారు. కరపత్రికలు ఉన్నాయి, రేడియోలు, టీవీలు, పిల్లల బహిరంగ సభలు, ఒక్కొక్క వీధిలో ఎన్ని చర్చిలు ఉంటున్నాయో, ఒక్కొక్క గ్రామంలో, ఒక్కొక్క పిల్లల ప్రాంతంలో వివిధ సంఘాలు కనిపిస్తున్నాయి. సో సువార్త అనేది విరివిగా ఈనాటి దినములో ప్రకటింపబడుతుంది. అంటే సువార్త ప్రకటించడానికి ఇప్పుడు నిలువరించడానికి అవకాశం అన్నది లేదు. ఎంత ప్రయత్నించిన సువార్త వ్యాప్తి చెందుతూ ఉంటుంది. దేవుని వాక్యం తెలియజేస్తుంది, సర్వలోకముకు కూడా ఈ సువార్త ప్రకటింపబడుతుందని. ఈ సువార్తను ఆపడానికి కానీ నిలువరించడానికి కానీ అవకాశం లేదు. అలాంటి ప్రయత్నాలు చేసే వారు ఉన్నప్పటికీ దేవుని యొక్క ఆ మాటలు ఆగిపోవు. ఎందుకంటే ఆకాశము భూమి గతించిన నా మాటలు అవి చిరకాలం ఉంటాయని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది పిల్లరా. అయితే ఈ భూమి మీద దేవుని మాటల గురించి మనం ప్రత్యేకంగా ఆలోచిస్తే ఇప్పుడు సువార్త విరివిగా ప్రకటింపబడవలసినటువంటి అవసరత ఉంది. ఎంత మాత్రం ఆయనకి విరోధముగా ఏ ఆయుధము రూపింపబడినది వర్ధిల్లదని వాక్యం హెచ్చరిస్తుంది. ప్రస్తుతం దేవుని సువార్త విరివిగా బహిరంగంగా అనేక విధాలుగా ప్రకటింపబడుతుంది. ఈనాటి కాలంలో సువార్త ఆపడానికి అధికారం అన్నది లేదు. అధిపతులైన, భూపతులైన, ఎలాంటి పీఠాధిపతులైనా, ఎలాంటి శక్తివంతులైనా సువార్తను నిలువరించడానికి ప్రయత్నించినప్పటికీ అది ఎప్పటికీ కూడా ఆగేది కాదు. దేవుడు ఎప్పుడైతే దా తలుపులు మూయాలనుకుంటాడో అంతవరకు పిల్లరా సువార్త ప్రకటింపబడుతూనే ఉంటుంది. మనందరికీ తెలుసు, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ఎందరైతే కాల్చాలనుకున్నారో, ఎందరైతే నాశనం చేయాలని ప్రయత్నించారో వారందరూ తిరిగి పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని ప్రభు యొక్క పరిచర్య చేయడం పిల్లరా కనిపిస్తుంది.
ఎందరైతే క్రైస్తవులకు విరోధంగా నిలిచి ఉన్నారో వారందరూ యేసుక్రీస్తును అంగీకరించి ఈయనే నిజదేవుడని, ఈయనే సర్వాధికారని, ఈయనే జగములను ఏలినటువంటి ప్రభువని వారు ఎరిగి ఆయన్ని సేవించడము కనిపిస్తుంది. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథానికి లేదా పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడినటువంటి ఆ దేవునికి అంత ప్రత్యేకత ఉంది. ఆయన మాత్రమే పరిశుద్ధుడు, ఆయన మాత్రమే శాశ్వతుడు, ఆయన మాత్రమే ఆద్యంతములు ఎరిగినటువంటి దేవుడు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు, కాలములకు అతీతుడిగా ఉన్నటువంటి వాడు. ప్రియా దేవుని సంఘం, మనం గమనించిన యెడల ఆయన శాశ్వతమైనటువంటి వాడైనా నీకు నాకు ఎప్పటికీ కూడా ఆయన ప్రస్తుతంగానే ఉన్నవాడు. నీకు దేవుడిగా ఉంటాడు, నాకు దేవుడిగా ఉంటాడు, మీ తాత తల్లిదండ్రులకు దేవుడిగా ఉంటాడు, రాబోయే తరాలలో ఉన్నటువంటి బిడ్డలకైనా దేవుడిగా ఉంటాడు. అందుకే ఆయన ఉన్నవాడు అనువాడునే ఉన్నాడు అని తన తత్వాన్ని మోషేకి తెలియజేసినట్టు ప్రభువారు యేసుక్రీస్తు వారు కూడా తన యొక్క ఉద్దేశాన్ని యోహాను సువార్తలో మాట్లాడుతున్నాడు. కనుక ఏ ప్రభుత్వానికైనా ఏ శాసనానికైనా సువార్తను ఆపజాలే శక్తి అన్నది లేదు. మనం ప్రార్థన చేస్తాం, పలానా ప్రాంతంలో క్రైస్తవులు హింసిస్తున్నారు, పలానా ప్రాంతంలో సువార్తను ప్రకటించడానికి వెళ్తూ ఉంటే శ్రమ పెడుతున్నారు, చంపేస్తున్నారు, లేదా ఇబ్బంది పెడుతున్నారు అనేవి మనకి అనిపిస్తూ ఉంటాయి. అవి మన వ్యక్తిగతమైన అనుభవాలు అవ్వచ్చు, సంఘపరమైనటువంటి అనుభవాల్లో చోటు చేసుకోవచ్చు. కారణాలు ఎలాంటివైనా సరే దేవుని సువార్త ప్రకటించడానికి నీవు వెళ్ళినప్పుడు శ్రమ తప్పకుండా అనుభవించాల్సిందే. ఈ శ్రమ అనుభవించకుండా, ఈ వేదన రుచి చూడకుండా, ఈ యొక్క కష్టాలను ఆ వేదనను వారు అనుభవించకుండా ఈనాటి కాలంలో క్రైస్తవ్యము వర్ధిల్లలేదు. సనాతన కాలం నుండి మనం చూస్తే ఆదిమ క్రైస్తవ సంఘము శ్రమంలోనే వర్ధిల్లింది. శ్రమంలోనే వారి విలువలు తెలుసుకుంటూ యేసుక్రీస్తు నాథుని కొరకు వారు ముందుకు వెళ్ళారు. ఉదా ఫర్ ఎగ్జాంపుల్గా దృష్టాంతంగా మనం చెప్పుకుంటే క్రైస్తవులకు ముందున్న సింబల్ క్రాస్ కాదు. ఏం చెప్పగలరా? చేప బొమ్మ ఉండేది. క్రమేపీ యేసుక్రీస్తుని ఆరాధించే వాళ్ళని ఎలా పిలిచేవారంటే మనకు అపోస్తల కార్యంలో రాయబడుతుంది, యేసు మార్గమందున్న వారని రాయబడుతుంది. యేసు మార్గమును అనుసరించేవారు. వీరు ఎప్పుడో క్రైస్తవులు అనబడ్డారంటే అంత్యొకయలో వీరు క్రైస్తవులు అనబడ్డారు. ఆ తర్వాత సంఘ వ్యాప్తి అనేది మనకు కనిపిస్తుంది. సంఘానికి శ్రమ వచ్చినప్పుడు, సంఘాన్ని గుచ్చేవారు వచ్చినప్పుడు, సంఘాన్ని హింసించేవారు వచ్చినప్పుడు, సంఘాన్ని బాధించేవారు వచ్చినప్పుడు చర్చ ఏమైంది? సంఘం అనేది స్ప్రెడ్ అయిపోయింది, నలువైపులా చెదిరిపోయారు.
ఎందుకంటే దేవుని ఉద్దేశము ఒక జనాంగానికో ఒక జాతికో అని దేవుడిగా ఉండడానికి రాలేదు, ఒక కులానికి దేవుడిగా ఉండడానికి ఆయన రాలేదు. ఈ పాస్టర్ గారు మా కులం అండి, ఇందరికి మేము వెళ్ళిపోతామండి, ఆవిడంటే మాకు ఇష్టమండి, అక్కడికి వెళ్ళిపో, ఇది కాదండి క్రైస్త క్రిస్టియానిటీ అనేది. క్రైస్తవ్యం ఇది కాదు. ఎథిక్స్ తెలిసిన వాళ్ళు, మారల్ వాల్యూస్ తెలిసిన వాళ్ళు, విలువలు ఎరిగిన వారు దేవుణ్ణి కలిగి జీవిస్తారు, దేవునితోనే అంటి పెట్టుకుని ఉంటారు. మనుషులు ప్రేమించేవారుగా, మనుషులను ఆశ్రయించేవారుగా, మనుషులను పూజించేవారుగా, మనుషులు ఆరాధించేవారుగా ఉంటే నీ భక్తి, నీవు చేసిన ప్రార్థన, నీ యాసన ఎక్కడికి పోదు. వాటిని దేవుడు లక్ష్య పెట్టడు. ఘనత దేవునికే, మహిమ దేవునికే. పిల్లరా, మహిమ పరచబడవలసిన వారు ఆయనే. మనమందరము తెర వెనుక ఉండవలసిన వారమే. మేమే కనిపించాలనేటువంటి భావనలో మనం ఉంటే ఎప్పటికీ మన స్పిరిచువల్ లైఫ్లో పిల్లరా డెవలప్ అనేది, గ్రోత్ అనేది ఉండదు. నీ ఆధ్యాత్మికమైన ప్రయాణంలో నీవు అభివృద్ధి చెందాలంటే తిమోతితో అంటాడు, నీ అభివృద్ధి తేటగా కనపడనివ్వు. మన అభివృద్ధి భూ సంబంధమైనది, భౌతికపరమైనదిగా ఉండకూడదు, లోక సంబంధమైనదిగా ఉండకూడదు. ఆయనకి ఐదు కార్లు ఉన్నాయండి, మంచి డ్రెస్సులు వేస్తాడండి, బోల్డ్ డబ్బు ఉందండి, బోల్డ్ సంపద, ఎవరికి కావాలి ఇవి? మనిషి అభివృద్ధి చెందడం అంటే ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందడం. సంఘము అభివృద్ధి చెందడం అంటే డబ్బు ఖజానాలో కూడగట్టుకోవడం కాదు. ఒక చర్చ్ కానీ, ఒక సంఘము కానీ, ఒక కుటుంబము కానీ, ఒక వ్యక్తి కానీ తన ఆధ్యాత్మికమైన జీవితంలో అభివృద్ధి పొందడమే అభివృద్ధి. అదే ఫలింపు తప్ప లోక సంబంధమైనవి మన జీవితంలో కూడగొట్టుకుంటే దాన్ని ఎప్పటికీ డెవలప్ అనే అనరు. అందుకే అంటాడు పిల్లరా సొలొమోను, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు. అంటే దేవుడిచ్చిన ఆశీర్వాదము ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చిరకాలం ఉండేది అది. కానీ నరుల కష్టము చేత, నరుని జ్ఞానము చేత, నరుని యుక్తి చేత ఎంత కూడగొట్టుకున్నా సరే అది ఆ ఆశీర్వాదముతో సరిగా తూగదు. ఎందుకంటే దైవ ఆశీర్వాదాలు వేరు, మానవుడు తన కష్టము చేత కూడగొట్టుకున్న ఆశీర్వాదం వేరు. దేవుడు ఆశీర్వదిస్తేనే ఆశీర్వాదం. దానికి కూడా ఎగ్జాంపుల్ ఉంది. నా తండ్రి ఒక్క ఆశీర్వాదమైనా లేదా అని ఏడుస్తూ బొబ్బలు పెడుతూ ఆర్తనాదాలు కేకలు వేస్తూ మరి అడుగుతున్నాడు తండ్రిని. ఎవరు? భ్రష్టుడైన ఏశావు.
ఆశీర్వాదం లేదు. తన నోటి నుండి శాపాలే వస్తున్నాయి. అదే తన తమ్ముడు జ్యేష్ఠత్వపు జ్యేష్ఠత్వ హక్కును మోసపూరితమైనటువంటి ఆలోచనతో సంపాదించుకున్న మనుషుడు ఓ రాత్రి పెనూయేలు ప్రాంగణంలో అంటాడు, నీవు నన్ను దీవిస్తేనే కానీ నిన్ను ఎందుకు ఇంకేం కావాలి? భార్యలు ఉన్నారు, దాసీలు ఉన్నారు, దాసరండ్రు ఉన్నారు, యావత్ ఆస్తి విస్తారమైన ఆస్తి ఉన్నది, విస్తారంగా దేవుడు దీవించాడు, అనేకమైన సంతతి ఉంది, పరివారం ఉన్నారు. కానీ ఎందుకు అడుగుతున్నాడు? నీవు నన్ను దీవించాలి, నీవు నన్ను ఆశీర్వదించాలి అంటే దానిలో ఉన్న అర్థం ఏంటంటే అంతరార్థం, ఇవన్నీ నా కష్టముతో, నా యుక్తితో, నా మోసపూరిత స్వభావముతో సంపాదించుకున్నవి. నా తండ్రిని ఇస్సాకు ఏ ఆశీర్వాదాన్ని పొందుకున్నాడో ఆ ఆశీర్వాదమే శాశ్వతము, అదే స్థిరమైనటువంటిది. దాని కొరకు ప్రయాసపడ్డాడు, దాని కొరకు పెనుగులాడాడు తెల్లవారు వరకు. అందుకే పిల్లరా ఇశ్రాయేలుగా దీవింపబడ్డాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడు పిల్లరా? సువార్త శక్తిని ఏది ఆపలేదు. అన్ని శక్తుల కంటే సువార్తకున్న శక్తి గొప్పది. ఆ సువార్త శక్తి ఎదుట ఏ శక్తియు నిలవదు అని పరిశుద్ధ గ్రంథమే ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉంది పిల్లరా. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఈ యొక్క మాట వ్రాయబడుతుంది పిల్లరా. ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షాత్తమై లోకమందంతటను ప్రకటింపబడను, అటు తర్వాత అంతము వచ్చును. పిల్లరా, దేవుని వాక్యము హెచ్చరిస్తూ ఉంది, తేట తెల్లగా రాయబడుతూ ఉన్నది. గమని, ఈ రాజ్య సువార్త సకల జనములకు, ఈ భూమిపై జీవిస్తున్న ప్రతి మనిషికి, సకల జనములకు సాక్షాత్తమై లోకమందంతటను ప్రకటింపబడాలి. అటు తర్వాత అంతం వస్తుంది. ద్వితీయ భాగముగా, రెండవ భాగంగా తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం మనం చదువుకున్నాం. అనేకులు వస్తారు, ఇదిగో రాకడ వచ్చేస్తుంది అంటారు, అది అంటారు, ఇది అంటారు అని రాయబడుతుంది. కానీ ఎవరిని మీరు నమ్మతో. దేవుని వాక్యము తెలియజేస్తుంది పిల్లరా, సువార్త ప్రకటింపబడుతున్నప్పుడే నువ్వు మార్పు చెందాలి. అంటే ఇప్పుడు సువార్త విరివిగా ఉంది, ఈ సువార్త తలుపులు మూయబడతాయి అంటున్నాడు ఆయన. ఎప్పుడు? మధ్యాకాశంలోకి వస్తాడు. మధ్యాకాశంలోకి వచ్చి ప్రభువారు బూర ఊదినప్పుడు నీ చెంత నా చెంత మనం ప్రార్థించినా ప్రార్థించకపోయినా మన చేరువు నుండి మన పక్షముగా విజ్ఞాపన చేస్తున్న పరిశుద్ధాత్ముడు వెడలిపోతాడు. సంఘము ఎత్తబడుతుంది, అంటే పరిశుద్ధులైన వారందరూ వెళ్ళిపోతారు.
కృపాకాలం నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నా దేవుడు ఏం చేయట్లేదు. నువ్వు ఎలాంటి పాపము చేస్తున్నా, ఎలాంటి దుష్కార్యములు చేస్తున్నా దేవుడు ఎందుకు ఏం చేయలేకపోతున్నాడంటే కృపాయుగంలో నీవు ఉన్నావు. ఆ కృపాయుగం అంతమగు ముందే నీవు మారు మనస్సు పొందాలి. సువార్త ప్రకటింపబడుతున్నప్పుడే నీవు సువార్తకు నీ యొక్క చెవిలో విడిచిపెట్టాలి. అందుకే ప్రభువు యెహోవా నాకు వినుబుద్ధిని పుట్టించెను. ఎవరంటున్నారు ఇవి? క్రీస్తు ప్రభుని గురించి రాయబడిన ప్రవచనాలు. ప్రభువు యెహోవా నాకు వినుబుద్ధి పుట్టింపగా ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన ఎక్కడ ప్రబోధించినా చెవి గలవాడు వినుగాక అని అనేవారు. ఆయన ఏది బోధించినా చివరికి వచ్చేసరికి చెవి గలవాడు వినుగాకంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెవులు లేవని భావమో కాదు. వినినటువంటిది దాన్ని అన్వయించుకొని అనుభవానికి అనుభూతికి జీవితంలో మనం వెళ్ళాలి. ప్రియ క్రైస్తవ సంఘమా, దేవుని బిడ్డలారా, ఈ సత్యాన్ని మనం గమనించాలి. మనం ఏం వింటున్నామో, ఏం నేర్చుకుంటున్నామో. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయాలు అంటారు, మీరు వినిన సంగతులు విడిచిపెట్టి కొట్టుకొని పోకుండానట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండుడి. ఏదో చర్చికి వెళ్ళామండి, వినేసామండి, వెళ్ళిపోయామంటే కాదు. స్కూల్కి కాలేజీకి మన పిల్లల్ని పంపించిన తర్వాత ఏం నేర్చుకున్నారా అని మనం ఆరా తీస్తాం. ఎందుకు? వారు ప్రయోజకుడు అవ్వాలి, వారు ఉన్నతులుగా ఉండాలి, ప్రయోజకులుగా నిలవాలనుకుంటాం. ఇది కూడా ఒక ఆధ్యాత్మికమైనటువంటి వేద పాఠశాల. నువ్వు నేర్చుకోవడానికే వస్తున్నావు. నేర్చుకోవడానికి వచ్చిన మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి. లాస్ట్ సండే ఏం నేర్చుకున్నావు? లాస్ట్ ఫ్రైడేకి వచ్చినప్పుడు ఆ ప్రార్థనలో, ఉపవాస ప్రార్థనలో ఏం నేర్చుకున్నావు? జరుగుతున్న ప్రతి ప్రార్థనకు వెళ్తున్నప్పుడు నువ్వు ఏం నేర్చుకున్నావని నేను నువ్వేం చేయాలి? క్వశ్చన్ చేసుకోవాలి. ఎవరో పాస్టర్ గారు నిన్ను ప్రశ్నించడమో, లేకపోతే సంఘ నాయకులు నిన్ను ప్రశ్నించడమో, నీ ఇంట్లో ఉన్న వారు ప్రశ్నించడం కాదు, నీకు నీవే ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే నువ్వు ఆత్మీయంగా ఎదగడానికి, నువ్వు ఆత్మీయంగా వర్ధలడానికి, నీలో నీ విశ్వాస పరిణితి అనేది బహుగా అభివృద్ధి చెందడానికి ఎదుగుదల నీలో రావాలి. ఈ సువార్త తలుపులు మూయబడతాయి. ఆమోసు గ్రంథములో వ్రాయబడుతున్న ఆ మాటను మనం చూసిన పిల్లరా, గమనించిన ఆ ఎనిమిదవ అధ్యాయం పదకొండు, రాబో దినములందు దేశములో నేను క్షామము పుట్టించను, కరువు నేను పుట్టిస్తాను, అది అన్నపానము లేకపోవడం చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను వినకపోవటం వలన కలుగు క్షామముగా ఉండును. ఇది యెహోవా వాక్కు. అన్నపానములతో కూడింది కాదు. ఇప్పుడు చూడండి, అక్కడ చూసినా అన్నదానాలే, తినడానికి ఎవడికి లోటు లేదు.
దాచిపెట్టుకోవడానికి లోటు ఎవరికైనా ఉందేమో కానీ తినుటకు అంత ఇబ్బంది ఎవరికి ఈ కాలంలో లేదు. దేవుని వాక్యము తెలియజేస్తుంది, రాబోవు కాలమందు నేను బహు భయంకరమైన క్షామాన్ని పుట్టిస్తా. అది అన్నపానములు లేకపోవడం చేత కలుగు క్షామము లేదా కరువు కాదు. యెహోవా మాట, దేవుని మాట వినకపోవటం వలన కలుగు క్షామము. దేవుని మాట అనేది దొరకదు. అయ్యో ప్రభా, నీ మాటలు నేను వినాలి, నీ మాటలు నేను చదవాలి, నిన్ను గూర్చి నేను తెలుసుకోవాలి, నిన్ను గూర్చినటువంటి ఆలోచనలు వస్తున్నాయని అనుకుంటే ఆ దినము చదవడానికి నీ చేతిలో బైబిల్ ఉండదు, చెప్పే నాదుడు ఉండదు, ఇలాంటి మొబైల్లో వాక్యాలు వినడానికి కూడా మార్చుకో. ఈ సమయంలో నీవు మారుకుంటే నీ యొక్క జీవితంలో నీ మనసు మారి రూపాంతరం ఒకటి వలన, ప్రభువుకి సమీపంగా జీవించడం వలన అది నీకు మేలు, నీ కుటుంబానికి శ్రేయస్కరం, నీ ద్వారా అనేకులు మార్పు చెందొచ్చు. ఈ కాలం వచ్చేసిందా మారుతానన్నా, నీ మనసు మారుతుంది అని ఆలోచనలో పుట్టిన వాక్యం చెప్పేవారు ఉన్నారు. చూడండి, ఈ దినాలు అందరూ మొబైల్కి ఎడిట్ అయిపోయాం. బోధించే మేము కూడా ఏ ఒక మొబైల్ చేతికి వచ్చిన తర్వాత ఎంత సమయం దాంతో మనం గడుపుతున్నా మనకే తెలుసు. అలాంటి మొబైల్లోకి దేవుని వాక్యాలు, అవర్ డైలీ బ్రెడ్ అనేవాడు ఒకడు, అనుదిన వాక్యం అనేవాళ్ళు ఒకరు, రకరకాల టైట్లు పెట్టి పెడుతూ ఉంటారు పిల్లలు వాక్యాలు పంపించే వాళ్ళు. ఇంటి దగ్గర ఇంటి దగ్గర బయలుదేరి ఆఫీస్కో లేదా ఏ ఏ పని నిమిత్తం మనం వెళ్ళినా క్యాలెండర్ దగ్గరికి వెళ్ళి దెబ్బ దెబ్బ ఏం చేస్తాం, ఆ డేట్ దగ్గర ఏది ఉంటుంది స్పీడ్కి చదివి వెళ్ళిపోతాం. రాత్రి త్వరగా వచ్చి, రాత్రి కొంచెం లేట్ అయినా సరే వచ్చిన తర్వాత ప్రార్థన చేసిన అంత ప్రార్థనతో చిన్న ప్రార్థన చేసండి, అంత వాక్యం వద్దు చిన్న వాక్యం మీద చదివేసుకుందాం స్పీడ్గా చేసి. అలాంటి ఆత్మ సంబంధమైన వ్యాయామాలు మనం చేస్తున్నాం. శరీరానికి సరైనటువంటి కసరత్తులు, వ్యాయామం, ఎక్సర్సైజ్ అనేది లేకపోతే ఏమవుతుంది? బాడీ బలహీనమైపోయి రకరకాల వ్యాధితో నింపబడి మరణానికి ప్రయాణం చేసినట్లు ఆత్మీయ జీవితంలో కూడా సరైనటువంటి పిల్లరా వ్యాయామం లేకపోతే, ఆత్మ సంబంధమైన ఎక్సర్సైజ్ లేకపోతే, అనుదిన క్రమమైనటువంటి భద్రత లేకపోతే ఆత్మీయంగా చచ్చిపోయే పరిస్థితి వస్తుంది సుమా. ఏనాడైనా బైబిల్ చదువుతున్నావా? ప్రార్థిస్తున్నావా? దేవుణ్ణి వెతకులాడుతున్నావా? దేవుని కొరకైనటువంటి ఆలోచనలో పుడుతున్నాయా? దేవుని వాక్యం తెలియజేస్తుంది, యెహోవా వాక్కు, దేవుని మాట దొరకదు.
సువార్త తలుపులు మూయబడతాయి. అప్పుడు నీ జీవితంలో రక్షింపబడదాను అనే ఆలోచనలో ఉన్నా అది నీకు సర్వలోక నివాసులు, భూమి మీద ఉన్న ప్రతి మనిషి రక్షింపబడాలి అని దేవుని వాంఛ. చివరిగా ఓ మాట పిల్లరా, ఎందుకు దేవునికి వాంఛ అంటే, ఆయన ప్రారంభంలో సృష్టిని చేసిన తర్వాత, నరుని తన పోలికని చేసిన తర్వాత, నరుడు ఒంటరి ఒంటరిగా ఉండడం మంచిది కాదని దేవుడు తలంచి వానికి సాటైన సహాయాన్ని నిర్మించిన తర్వాత తన కుమారులతో దేవుడు తన రాజ్యాన్ని నింపాలనుకున్నాడు. తన రాజ్యంలోని తన బిడ్డలను ప్రవేశపెట్టాలని అనుకున్నాడు. ఆ రాజ్యంలోనికి ఒక్కడు కూడా ప్రవేశించకుండానే పురిట్లోని అంత దెబ్బ కొట్టింది అంటాం కదా, అలా దుష్టుడు వాడిని ఏం చేశాడు? నాశనం చేశాడు. పాపం వలన ఏదైనా వాడు బహిష్కరింపబడ్డాడు ఆదాం. అది మొదలు నేటికి పాపానికి మనుషులు బానిసలైపోతున్నారు. ఇది మంచిది కాదని కడపట ఆదాముగా యేసుక్రీస్తు వారు వచ్చారు. పాపుల కొరకు మరణించి సిలువ వేయబడి ప్రాణాన్ని పెట్టి పునరుత్థానుడై మరణాన్ని ధ్వంసము చేసి ఆరోహణ వెళ్ళిపోయాడు. ఆదరణకర్తను ఉంచాడు పరిశుద్ధాత్మను. పరిశుద్ధాత్మనికి ఎవడైతే లోబడతారో, ఆయన చెప్పు చేతలు జీవిస్తారో వారి రక్షణ సుస్థిరమవుతుంది. వారు అంగీకరించకపోతే ఏడేళ్ల శ్రమలో ఉండవలసి వస్తుంది. ఇప్పుడు విడువబడిన వారి కొరకు ఇరువురు సాక్షులు ఇశ్రాయేలుల కొరకు ప్రత్యేకంగా వస్తారు. అంగీకరించిన వారు వారి బ్రతుకులో పిల్లరా మరల వారికి గొప్ప భాగ్యాన్ని దేవుడిస్తాడు. ఇవేవి జరగమున్నటువంటి కాలంలో, అంటే ఇంకా రాకడ రాలేదు, ఆ రాకడ సూచనలు కనిపిస్తున్నాయి. మనము ధన్యులుగా ఉన్నాము. మార్పు చెందితే పరలోకం నీ వశమవుతుంది. యేసుక్రీస్తుని అంగీకరిస్తే నీవు ధన్యుడిగా ఉంటావు. ఆ ధన్యతను మనము అనుభవించడానికి, మన సంఘము అనుభవించడానికి, మన కుటుంబాలు అనుభవించడానికి ప్రభు కొరకు ఈ లోకంలో సమర్పించుకుందాం. ఎలాంటి శ్రమతో కూడిన మార్గమైనా, ఎలాంటి బాధతో కూడిన మార్గమైనా మన శిలువను మనం ఎత్తుకుందాం, మనల్ని మనం ఉపేక్షించుకుందాం. ప్రభు చెంతకు మనం పరుగులు తీస్తూ శ్రమైనా బాధ అయినా ఎలాంటిదైనా సరే యేసు కొరకు మనము పరుగెత్తుదాం. మన విశ్వాసాన్ని, రక్షణ కాపాడుకుందాం. రండి, తలలు వంచుకుందాం, ప్రార్థిద్దాం. దేవుడు సాక్షార్థమైన జీవితాలను మనకు కలుగు చేయాలని, ఈ కృపాకాలంలోనే సంపూర్ణమైనటువంటి మారు మనసును మనం అనుభవించడానికి దేవుడు ధన్యతను దయచేయాలని, అంత్యక్రీస్తు కాలంలో లేదా ధర్మ విరోధి రాకముందే మనల్ని మనం సిద్ధపరచుకుందాం. నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలు అందరం ఏకీభవిద్దాం. మన నోరు తెరద్దాం. నిజమే దేవా, మా నడుములు కట్టుకోవాలంటున్నారు మీరు, మా పాదాలకు చెప్పులు తొడుక్కోవాలంటున్నారు, మీ దీపాలు మండుచునని ఈవిడని తెలియజేస్తున్నారు తండ్రి. ప్రార్థన చేద్దాం, నిలబడదాం, అందరం ప్రార్థనలు ఏకీభిద్దాం. మీ నడుములు కట్టుకొనుడి, మీ చెప్పులు తొడుక్కోండి, మీ పాదములకు మీ దీపాలు వెలుగుతూ ఉండండి. మీరు.